మార్గశిర పౌర్ణమి నాడు ఈ పరిహారాలను పాటిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. తిథుల్లో అమావాస్య, పౌర్ణమికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి కూడా ఎంతో పవిత్రమైనది. ఈ రోజు చేసే కొన్ని పనుల వలన విశేష ఫలితాలని పొందవచ్చు. మహావిష్ణువు అనుగ్రహం కలిగి సంతోషంగా ఉండొచ్చు. మార్గశిర పౌర్ణమి నాడు లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని ఆరాధించడం వలన విశేష ఫలితాన్ని పొందవచ్చు. గంగా స్నానం చేసినా, దానం చేసిన కూడా ఎంతో మంచి జరుగుతుంది. మార్గశిర పౌర్ణమి నాడు ఏం చేయాలి, వేటిని దానం చేస్తే మంచిది వంటి విషయాలు చాలా మందికి తెలియదు. పైగా తిథుల్లో అమావాస్య, పౌర్ణమికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి కూడా ఎంతో పవిత్రమైనది. ఈ రోజు చేసే కొన్ని పనుల వలన విశేష ఫలితాలని పొందవచ్చు. మహావిష్ణువు అనుగ్రహం కలిగి సంతోషంగా ఉండొచ్చు. ఈసారి మార్గశిర పౌర్ణమి ఎప్పుడు వచ్చింది? పౌర్ణమి తిథి డిసెంబర్ 14 శనివారం సాయంత్రం తెల్లవారుజాము 5:02 గంటలకు మొదలైంది. ఆదివారం అంటే డిసెంబర్ 15 మధ్యాహ్నం 2 అర్ధరాత్రి 2:31 వరకు ఉంటుంది. ఉదయం తిథి డిసెంబర్ 15న ఉంది కనుక ఆ రోజు ఉపవాసం చేయాలనుకున్న వాళ్లు చేయొచ్చు. మార్గశిర పౌర్ణమి నాడు గాయత్రి మంత్రాన్ని పఠిస్తే మంచిది. అలాగే విష్ణు సహస్రనామాలను కూడా చదువుకోవచ్చు. ఇష్ట దైవాన్ని ఆరాధిస్తే అనుకున్న కోరికలు నెరవేరుతాయి. కనుక మీకు ఇష్టమైన దైవానికి సంబంధించి మంత్రాలని జపించవచ్చు. కుదిరిన వాళ్లు మార్గశిర పౌర్ణమి నాడు గంగా స్నానం చేస్తే మంచిది. స్తోమతకి తగ్గట్టు మీరు దానాలు కూడా చేయొచ్చు. దానాలు చేస్తే కూడా మంచి ఫలితం ఉంటుంది. దేవతలకి నివాసమైన రావి చెట్టుని ఆరాధిస్తే కూడా మార్గశిర పౌర్ణమి నాడు విశేష ఫలితాలని పొందడానికి అవుతుంది. మార్గశిర పౌర్ణమి నాడు ఉపవాసం ఉంటే కూడా మంచి జరుగుతుంది. అనుకున్న కోరికలు నెరవేరుతాయి. కష్టాల నుంచి గట్టెక్కొచ్చు. ఎప్పటిలాగే మార్గశిర పౌర్ణమి నాడు కూడా తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేసి విష్ణుమూర్తిని ఆరాధించడం మంచిది. సానుకూల ఆలోచనలతో భగవంతుని ఆరాధించడం వలన భగవంతుని అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆహారం కానీ బట్టలు కానీ డబ్బులు కానీ మీకు నచ్చినది మార్గశిర పౌర్ణమి నాడు దానం చేయొచ్చు. సుఖసంతోషాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరు ఏం దానం చేస్తే మంచిది? మార్గశిర పౌర్ణమి నాడు మేషరాశి వాళ్లు గోధుమలు, బెల్లాన్ని దానం చేయడం మంచిది. వృషభ రాశి వారు బెల్లం, పంచదార దానం చేయాలి. మిథున రాశి వారు కూరగాయల్ని దానం చేస్తే పూర్ణచంద్రుడి అనుగ్రహం కలుగుతుంది. కర్కాటక రాశి వారు పెరుగు, పాలు దానం చేయడం మంచిది. సింహరాశి వారు వేరుశనగ, తేనె దానం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ధన లాభం కూడా కలుగుతుంది. కన్యా రాశి వారు మొక్కజొన్న, చెరుకు దానం చేయడం వలన విశేష ఫలితాలను